అందరికీ నమస్కారం. నా పేరు Durga. Welcome to my YouTube channel Katha Kalakshepam. Listen to the reading. మీరు వింటున్నారు పద్మశ్రీ డాక్టర్ kanneganti brahmanandam గారి jeevita charitra. Brahmanandam గారు హాస్యనటుడిగా ఎంతో సుపరిచితులు. ఆబాల గోపాలాన్ని కొన్ని దశాబ్దాలుగా వారి యొక్క హాస్య నటనతోటి కడుపుబ్బా నవ్వించి శుభ్రమైన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న డాక్టర్ గారు, హాస్య డాక్టర్ గారు. నిజమే, ఒక రకంగా ప్రతి హాస్యనటుడు ఒక వైద్యుడే. ఎందుకంటే నవరసాల్లోనూ హాస్యరసం ఎంతో ముఖ్యమైంది. ఎంత బాధలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత అనారోగ్యంతో ఉన్నా హాస్యానికి నవ్వనివాడంటూ ఉండడు, హాస్యానికి కోలుకోనివాడు ఉండడు. హాస్యం వల్ల ఆరోగ్యం, ఆరోగ్యానికి హాస్యం, అంతే. అటువంటి మన brahmanandam గారి jeevita charitra చదివి వినిపించడం నా భాగ్యంగా భావిస్తున్నాను. brahmanandam గారు యథాతథంగా వారి జీవిత చరిత్రని రచించారు. వారు జీవితంలోని ముఖ్య సందర్భాల్ని, ఘట్టాల్ని చిన్న చిన్న చాప్టర్లుగా హెడ్డింగ్ పెట్టి రాశారు. మొదటి చాప్టర్ ఇలా మొదలవుతోంది. చాప్టర్ పేరు ముగ్గురమ్మల ముద్దుల పాపడు. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. మొదట్లో జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. ఈ జ్యేష్ఠాదేవిని కొలిస్తే లక్ష్మీదేవి సంతోషపడి సిరులు కురిపిస్తుంది. లక్ష్మీదేవి అక్కే జ్యేష్ఠాదేవి. ఈ సంగతి తెలియని కొంతమంది జనం జ్యేష్ఠాదేవిని ద్వేషిస్తూ ఉంటారు. కానీ నేను పూజిస్తాను, గౌరవిస్తాను, ప్రేమిస్తాను, అమ్మగా భావిస్తాను. అందరూ మా అమ్మని దరిద్ర దేవత అంటారు. దరిద్రాన్ని దేవతకి ఎందుకు ముడిపెడతారో నాకు అర్థం కాని విషయం. దరిద్రం ఆత్మగౌరవాన్ని వదులుకునేలా చేస్తుంది. కానీ నేనెప్పుడూ ఆత్మగౌరవాన్ని వదులుకోలేదు. అన్ని సమస్యలను ఎదుర్కొంటూ స్థిరంగా నిలబడగలిగే ధైర్యాన్ని నా జ్యేష్ఠాదేవి తల్లి నాకిచ్చింది. అందుకే ఆ తల్లంటే నాకు ఎనలేని ప్రేమ. అదే ఆ తల్లికి ఆశ్చర్యం కలిగించింది. అందరూ ఆ జ్యేష్ఠాదేవిని స్థూలవదన, అశుభకారిణి, అరుణనేత్రి, కఠినగాత్రి అని రకరకాలుగా నిందిస్తూ ఉంటారు. జ్యేష్ఠాదేవి అడుగు పెడితే పేదరికం విలయతాండవం చేస్తుందని భయపడుతూ ఉంటారు. నేను భయపడలేదు. స్తుతించాను, ధ్యానించాను, స్మరించాను. అందుకు ఆ తల్లికి నా పట్ల అవ్యాజమైన అనురాగం కలిగింది. ఈ ఒక్క బిడ్డనైనా ఎలాగైనా గొప్పవాణ్ణి చెయ్యాలన్న సంకల్పంతో ముందు వైకుంఠంలో ప్రవేశించింది. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్నవేళ లక్ష్మీదేవిని కలిసింది. ఇంతవరకు ఏనాడు చెయ్యి చాచి ఎరగని నేను ఈనాడు నా కోసం కాకుండా నన్ను ఒక తల్లిగా ప్రేమించే బిడ్డ కోసం వచ్చాను చెల్లి.
నన్ను అందరూ తిట్టినా, నా పేరు తెలిస్తేనే భయపడినా, నేనెక్కడ అడుగు పెడతానోనని బెదిరిపోయినా ఈ బిడ్డ మాత్రం నన్ను అమ్మగానే భావిస్తాడు. ఈ బిడ్డకు భవిష్యత్తులో అంతో ఇంతో ఎంతో సాయం చేయమని అడిగింది. అంతో ఇంతో కాదు, ఎంతో సాయం చేసింది లక్ష్మీదేవి. ఆ విధంగా లక్ష్మీ కటాక్షం నాకు సిద్ధించింది. ఆ తర్వాత నా తల్లి జ్యేష్ఠాదేవి బ్రహ్మలోకానికి వెళ్ళింది. అక్కడ చతుర్ముఖుడు కార్యోన్ముఖుడై సృష్టికారుడై ఉండగా సరస్వతీదేవి తన ఒడిలోని కాశ్యపిని మీటుతూ కూర్చుని ఉంది. యాకుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్వితయైన ఆ సరస్వతితో జ్యేష్ఠాదేవి నా గురించి విన్నవించింది. వాగ్దేవి కరుణించి నా నాలుకపై బీజాక్షరాలు లిఖించింది. సారస్వతాక్షరం పరబ్రహ్మ స్వరూపమై నాకు సరస్వతీ కటాక్షం లభించింది. ఎంఏ చదివి పట్టభద్రుడనై విద్యాబోధన చేసే అధ్యాపకుడునయ్యాను. జ్యేష్ఠాదేవి సంతోషంతో పార్వతీదేవి నెలవై ఉండే కైలాసానికి చేరుకుంది. ఆ గిరితనయతో ఈ తనయుడి గురించి విన్నవించింది. లక్ష్మీ కటాక్షం సరస్వతీ సిద్ధి సాధించిన నా పుత్రుడి కార్యసిద్ధి కోసం కావలసిన కార్యదీక్షని, కృషిని, పట్టుదలని ప్రసాదించమని కోరింది. నేను ఎంచుకున్న జీవన మార్గంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకుని నిలబడగలిగే ఆత్మస్థైర్యాన్ని, ఆత్మాభిమానాన్ని కాపాడుకునే పౌరుషాన్నివ్వమని వేడుకుంది. ఆ విధంగా ముగ్గురమ్మల వరదానంతో వర్ధిల్లమని నా తల్లి జ్యేష్ఠాదేవి నన్ను దీవించింది. ఈ ముగ్గురు కరుణామృత వర్షాన్ని కురిపించడం చూసిన లలితాగాయత్రి ఎవ్వరూ అడగకుండానే కళారంగ ప్రవేశాన్ని ప్రసాదించడమే కాకుండా చిత్రలేఖనంలోనూ ప్రావీణ్యం సాధించేలా వరమిచ్చింది. అలా నాకు చదువు, ఐశ్వర్యం, కార్యదక్షత, కళాభిరుచి అబ్బి 36 సంవత్సరాలుగా నటనా రంగంలో సుదీర్ఘమైనటువంటి ప్రయాణాన్ని సాగిస్తూ వస్తున్నాను. ఇంతకన్నా పరబ్రహ్మానందం ఎంతమందికి దక్కుతుంది? ముగ్గురమ్మల ముద్దుల పాపడు మొదటి చాప్టర్ సమాప్తం. రెండవ చాప్టర్ నవ్వు పుట్టిన నక్షత్రమది. నవ్వు పుట్టిన నక్షత్రం, నేను పుట్టిన నక్షత్రం రెండూ ఒకటేనేమో. నవ్వించేవాడు ఏడుస్తూ ఏడుస్తూ పుట్టడం గమ్మత్తుగా ఉంది కదూ. అలా నేను పుట్టేడ్చానులేండి. నేను పుట్టినప్పటి సంగతులివి. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా ముప్పాళ్ల పక్కన chagantivaripalem మా ఊరు. చాగంటివారిపాలెంలో kannegantivari ఇల్లది. అందరికీ అందరూ తెలిసేంత చిన్న ఊరు.
ఊరు నిద్రపోతున్న వేళ మా ఇంట్లో ఎవ్వరూ నిద్రపోవడం లేదు. ఎందుకంటే మా అమ్మ లక్ష్మీనరసమ్మ ప్రసవవేదన పడుతుంటే మా నాన్న నాగలింగాచారి ఏడోసారి గుండె గుప్పెట్లో పెట్టుకుని కూర్చున్నాడు. అంతకుముందు 6 సార్లు మా అమ్మ ప్రసవవేదన పడినప్పుడు అలాగే కూర్చున్నాడు. నలుగురు మగపిల్లలకు ఇద్దరు ఆడపిల్లలకు జన్మనిచ్చింది మా అమ్మ. పురిటినొప్పులంటే పునర్జన్మతో సమానం. ఆ పునర్జన్మ పొందుతూ నాకు జన్మనివ్వాలని సాయశక్తులా ప్రయత్నం చేస్తోంది. నొప్పుల్ని డెల్స్లో కొలుస్తారట. పురిటి సమయంలో ఆ స్త్రీమూర్తి భరించే నొప్పి ఎన్నో రెట్ల డెల్స్తో సమానమన్నమాట. అంటే 20 ఎముకలు నుజ్జు నుజ్జు అయితే మన శరీరం ఎంత నొప్పిని భరించాలో అంత నొప్పి. మా అమ్మ ఆ నొప్పిని భరిస్తోంది. మంత్రసాని అప్పట్లో చదువుకోని గైనకాలజిస్టు. ఆవిడ పూర్వానుభవం ఇక్కడ సరిపోవడం లేదు. నొప్పులు భరించలేని మా అమ్మకు పురుట్లో వచ్చే గుర్రపువాతం కమ్మింది. నోటి నుంచి నురగలు వస్తున్నాయి. నేనింకా పుట్టనేలేదు. నన్ను తిట్టడం మొదలుపెట్టారు అక్కడ చేరిన వాళ్ళు. వీడు పుట్టి తల్లిని మింగేసేలా ఉన్నాడు, తోడబుట్టిన వాళ్ళు ఉసురు పోసుకునేలాగా ఉన్నాడు అని. ఆ తర్వాత ఎప్పుడో 10-12 ఏళ్ల వయసులో నేనెలా పుట్టానంటే తిట్లు తింటూ పుట్టావని చెప్పింది మా అమ్మ. అప్పుడు మా అమ్మ వేదన పడుతున్నప్పుడు ఏ దేవుడు కరుణించాడో ఇరుగు పొరుగు సాయంతో ప్రసవం జరిగింది. నవ్వు పుట్టిన నక్షత్రం అది. ఆకాశం విరగబడి నవ్వింది. ప్రకృతి పక్కున నవ్వింది. గాలి గాలి తిరుగుళ్ళాపి గట్టిగా నవ్వేసింది. అమ్మయ్యా, ఓ పని అయింది. brahmanandam పుట్టేసిన 10 నిమిషాలకు పాల కోసం ఏడ్చాడు. సొమ్మసిల్లిన తల్లి రొమ్ము తీసి పాలివ్వలేకపోతుంటే తల్లిని కాపాడాలో బిడ్డని బ్రతికించాలో తెలియని సందిగ్ధావస్థలో ఆడనే ఉన్న ఆడవాళ్లంతా ఏడవకుండా ఉండలేకపోతూ ఉంటే అప్పుడొచ్చింది ఒక స్త్రీమూర్తి. ఏడుస్తున్న బిడ్డని అక్కున చేర్చుకుంది. అప్పుడెవరు పాలిచ్చింది? లోకాలను పాలించేదెవరు? ఎవరు? ఆ అమ్మే కదా. సకల సృష్టి స్థితిలయ కారిణి అయిన జగన్మాతే కదా. నా కన్న తల్లికి తల్లి, పాలిచ్చే తల్లికి తల్లి, లోకాలను పాలించే జగతినే లాలించే జగజ్జనని ఆ రూపంలో వచ్చింది. నా ఏడుపు నాపింది, ఆకలి తీర్చింది. మాతృత్వానికి మరో గుడి ఆ అమ్మ ఒడి. నవ్వు పుట్టిన నక్షత్రం అనే రెండో చాప్టర్ సమాప్తం.
మూడో చాప్టర్. brahmanandam అనే పేరు నాకెందుకు పెట్టారు? brahmanandam నా పేరు మీ అందరికీ తెలిసిందే. పూర్తి పేరు kanneganti brahmanandam. kanneganti ఇంటి పేరు, brahmanandam ఒంటి పేరు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకా ముప్పాళ్ల పక్కన chagantivaripalem మా ఊరు. అందరికీ అందరూ తెలిసే అంత చిన్న ఊరు. మా నాన్న kanneganti నాగలింగాచారి, అమ్మ kanneganti లక్ష్మీ నరసమ్మ. విశ్వబ్రాహ్మణ కుటుంబం మాది. చాగంటివారి పాలెంలో చాలినంత సంపాదన లేదని మా నాన్న ముప్పాళ్లకు తీసుకొచ్చారు. ముప్పాళ్లలో మా ఇల్లు మాకు సరిపోయేంత పెద్దది, మరొకరొస్తే ఇరుకయ్యేంత చిన్నది. ఏ మూల చూసినా సంతానలక్ష్మి అపార కరుణా కటాక్ష ప్రసాదాలే. 8 మంది సంతానం మేం. ధనలక్ష్మి మాత్రం అప్పుడప్పుడు చుట్టపు చూపుగా వచ్చిపోతూ ఉంటుంది. మా నాన్న వడ్రంగి పని చేసేవాడు. అప్పట్లో నాగళ్ళు, బండి చక్రాలు, ఎడ్లబళ్ళు ఇటువంటివి మా నాన్న చేతుల్లో రూపుదిద్దుకునేవి. ఆ సంపాదనే సరిపోదు గనక తనకొచ్చిన అతి కొద్ది చదువుతో ఊళ్ళో ఉన్న భూస్వాముల పిల్లలకు పాఠాలు చెప్పేవాడు. అప్పట్లో అతి తక్కువ పొలం ఉండేది. కష్టం, ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ. మా తల్లిదండ్రులకు మొత్తం 8 మంది సంతానం. అందులో ఆరవ వాడిని నేను. సుబ్బాచారి, లక్ష్మణాచారి, శ్రీనివాసాచారి, హరికృష్ణ, పూర్ణచంద్రరావు, లక్ష్మీకాంతమ్మ, రామలక్ష్మమ్మ. మిగిలిన 7 పిల్లలకి మా అమ్మా నాన్న పెట్టిన పేర్లు. మరి నాకెందుకో brahmanandam అని పెట్టారు. అలా ఎందుకు పెట్టాలిందో? ఈ పేరును సహజంగా ఎవ్వరూ పెట్టేవారు కాదు. కానీ ఏ లిప్తపాటులో నా తల్లిదండ్రులకు భవిష్య దర్శనం కళ్ల ముందు కదలాడిందో ఏమో, brahmanandam అని పేరు పెట్టారు. పెట్టినందుకు ఆ తర్వాతి కాలంలో నేను కోట్ల మందిని దశాబ్దాల పాటు బ్రహ్మానందంలో ముంచెత్తడం, సార్థక నామధేయుడునవడం చూస్తూ ఉంటే ఆ మహా తల్లిదండ్రుల దార్శనికతకు హ్యాట్సాఫ్ చెప్పకుండా, ఇదంతా నడిపించిన ఆ సర్వేశ్వరుడి పాదపద్మములకు నమస్కరించకుండా ఉండగలనా? ఓ రోజు మా ఇంటికి చుట్టపు చూపుగా వచ్చాడు మా మేనమామ. ఆయన జ్యోతిష్య శాస్త్రంలో ఘనాపాటి. మొహం చూసి జాతకం మొత్తం చెప్పగలడని ప్రసిద్ధి. చలాకీగా తిరుగుతున్న నన్ను అలా కొంతసేపు పరిశీలించాడు. మా అమ్మను పిలిచాడు. చెల్లెమ్మా, మన బ్రహ్మం పరమభ్రష్టుడన్నా అవుతాడు, లేదా జాతి గర్వించే స్థాయి కన్నా ఎదుగుతాడు. అంతేగాని మామూలుగా మాత్రం బ్రతకడే అన్నాడు.
ఈ మాటలు విన్న మా అమ్మకి ఓ పక్క ఆనందం, ఓ పక్క విచారము. కొడుకు గొప్పవాడవుతాడా కాడా? గొప్పవాడైతే ఇంకా కావాల్సిందే ఉంది. ఒకవేళ కాకపోతే కాకపోతే కాకపోని, కానీ వ్యక్తిగా మాత్రం దిగజారకూడదు, చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. ఇదే తపన, ఇవే ఆలోచనలతో సతమతమయ్యేది మా అమ్మ. ఉండబట్టలేక ఒకరోజు నన్ను పిలిచింది. పక్కన కూర్చోబెట్టుకుంది. నాయనా, నువ్వు గొప్పవాడివి కాకపోయినా బాధలేదు, కానీ చెడు మార్గాలు పట్టబోకు. జీవితంలో ఎప్పుడూ సిగరెట్లు, మందు లాంటి చెడు వ్యసనాల జోలికి వెళ్ళనని ఒట్టు వెయ్యి అని అడిగింది. అంతలా ఒట్టేయమంటోందంటే ఆ చెడు అలవాట్ల ప్రభావం జీవితాలపై ఎంతుంటుందో అర్థం చేసుకోగలిగాను. నా బాగు గురించి తల్లి పడుతున్న తపనకి కదిలిపోయాను. అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాను అని మాటిచ్చాను. ఇచ్చిన మాట తప్పకుండా అప్పట్నుంచి ఇప్పటి వరకు వాటి జోలికే వెళ్ళలేదు. ఆశ్చర్యం అనిపించినా ఇది నిజం. సినీ రంగంలో ఉండి కూడా మందు, సిగరెట్లు వంటి వ్యసనాల జోలికి వెళ్ళలేదంటే ఎవ్వరూ అంత తొందరగా నమ్మరు. కానీ నేను ఎటువంటి చెడుదారులు తొక్కలేదు. ఎందుకంటే అమ్మకు మాటిచ్చాను గనుక, అమ్మంటే చాలా ఇష్టం గనుక. brahmanandam అనే పేరు నాకెందుకు పెట్టారు అనే చాప్టర్ సమాప్తం. చిరిగిన నిక్కరు కట్టుకున్న నా పసితనం అనే నాలుగో చాప్టర్ మొదలవుతోంది ఇలా. పేదరికం అంటే బేదరుపులు అరవడం కాదు, బీదతనాన్ని అర్థం చేసుకోవడం, ఆకళింపు చేసుకోవడం, అవలోకనం చేసుకోవడం, గత్యంతరం లేక ఆహ్వానించడం, చివరికి సర్దుకుపోవడం. పసితనంలో పక్కవాడికి ఏదుందో అది తనకు లేకపోవడం బీదరికమే కదా. పక్కవాడి నిక్కరు బాగుంది, నా నిక్కరు వెనకాల కూర్చునే చోట అరిగింది, చిరిగింది. నాకు చిరాకు పెరిగింది. అప్పుడప్పుడే నాకు ఊహ తెలుస్తోంది. ఊహ తెలియడం అంటే స్పృహ, స్పృహలో మన జీవితం రావడం. కనిపించేవి, వినిపించేవి, అనిపించేవి అన్నీ గుర్తుండే వయసు. అంతకు ముందంతా అందరిలో ఒకటిగా కలిసిపోతాం. ఆ తర్వాత ఒకడిగా మారి అందర్నీ గమనిస్తూ ఉంటాం.
పసితనాన్ని మించిన పవిత్రమైన కాలం ఇంకోటి మన జీవితంలో రాదేమో. అందరూ నాలాగే ఉంటారేమో, ఆలోచిస్తారేమో, అందరి ఇళ్లల్లో నాన్న ఇలాగే గంభీరంగా కనపడతాడేమో, అందరి కంచాల్లోనూ మా ఇంట్లోలాగా పచ్చడి మెతుకులేనేమో అనుకునే దశ నుంచి స్పృహలోకి రావడం అంటే ఊహ తెలియడం. ఈ ఊహ తెలిసాక పక్కవాడితో పోలిక మొదలవుతుంది. అందర్నీ గమనించడం అలవాటవుతుంది. వాళ్ల జీవన విధానానికి మన పేదరికానికి భేదం తెలియడం ప్రారంభమవుతుంది. ఆ భేదం నాకు నా నిక్కర్ చిరిగినప్పుడు మొదలైంది. ఆ నిక్కర్ను తీసుకెళ్ళి మా అమ్మకు చూపిస్తే చిన్నగా నిట్టూర్చింది. మా నాన్నకి చూపిస్తే పెద్దగా నిట్టూర్చాడు. అంతే తేడా. నిట్టూర్పులు చూశాక నిక్కరు కొనిపెట్టరన్న నిజం నాకు అర్థమైంది. సూదీ దారంతో నిక్కరు కుట్టుకోవడం మొదలుపెట్టాను. అంటే నేను ఆ వయసులోనే బీదతనాన్ని అర్థం చేసుకున్నాను, ఆహ్వానించాను, సర్దుకుపోవడం కూడా అలవాటు చేసుకున్నాను. మొగ్గ వికసించకముందే గుబాళించడం, ఆ పేదరికాన్ని బీదరికాన్ని నా పసితనం అర్థం చేసుకోవడం రెండూ ఒకటేనేమో. చిరిగిన నిక్కరు కట్టుకున్న నా పసితనం అనే చాప్టర్ సమాప్తం. దీపావళి పేదల పండుగ కాదు, పెద్దవాళ్ల పండుగ అనే చాప్టర్ ఇలా మొదలవుతోంది. అప్పట్లో మా ఇంట్లో పండగంటే దండగ ఖర్చు, దండిగా ఖర్చు. దీపావళంటే నరకాసుర వధ కాదు, సత్యభామ పౌరుషం కాదు, కృష్ణుడి దండయాత్ర కాదు. ఆ వయసులో నా దృష్టిలో అదొక అందాల, ఆనందాల, ఆడంబరాల పండుగ. అలాంటి పరిస్థితుల్లో నా పేదరికానికి పెద్దరికం అద్దడానికే వచ్చింది ఆ పండుగ. ఎప్పట్లా ఆ ఏడు దీపావళి పండగొచ్చింది. నా జీవితానికి కాదు, నా బాల్యానికి, నా వయస్సుకి. డబ్బున్న వాళ్ళందరూ రంగురంగుల బట్టలు, వెలిగిపోయే మతాబులు, ఇంటి నిండా దీపాలు. దీపావళంటే ఏమిటో నా కళ్లకు కట్టినట్లు చూపిస్తూ ఉంటే నా ఇంటి గడపకు అటొక దీపం ఇటొక దీపం, అంతే. అటు అమ్మ ఇటు నాన్న లాగా, అటు పేదరికం ఇటు పెద్దరికంలాగా. నేనెళ్ళి పెద్దరికాన్ని అడిగాను. అందరూ అన్నీ కొనుక్కుంటున్నారు, మరి నువ్వేమిటి మాకేమీ కొనిపెట్టవు అని. పెద్దరికానికి ప్రతినిధి అయిన మా నాన్న వీపు మీద నాలుగంటించి పోర్లగే అన్నాడు. నేను బిక్కచచ్చిపోయాను. కొట్టినందుకు కాదు, ఎందుకు కొట్టాడో అర్థం కానందుకు. దానికి జవాబు అమ్మ చెప్పింది.
అది పేదవాళ్ల పండగ కాదు నాన్న, పెద్దవాళ్ల పండగ. డబ్బులేని వాళ్ల పండగ కాదు, డబ్బున్న వాళ్ల పండగ. మీ నాన్న చేతులు ఖాళీగా ఉన్నందుకు కొట్టారు తప్ప చేతి నిండా డబ్బుండి కాదు అని నాకు ఆ వయసులోనే ఆ మాటలు బాగా నాటుకుపోయాయి. పేదవారికి పెద్దవారికి మధ్య తేడాని పరిస్థితి పాఠంలా చెప్పింది. నేను నిశ్శబ్దంగా ఇంటి ముందు కూర్చుని ఉన్నాను. డబ్బున్న వాళ్ల పండగని చూస్తూ, వాళ్ల కళ్లల్లో వెలిగే మతాబుల కాంతిని చూస్తూ అశాంతిగా కూర్చుని ఉన్నాను. పెద్దరికం ఓ మెట్టు దిగొచ్చింది. అంటే మా నాన్నొచ్చాడు. ఏమనుకున్నాడో ఏమో, నా చెయ్యి పట్టుకుని రా నాన్న అన్నాడు. ఆశ ఆశ. మా నాన్నతో నడిపిస్తోంటే అంగట్లో మతాబుల దుకాణాలన్నీ దాటిపోతూ తీసుకెళ్తున్నాడు మా నాన్న. ఆనందానికి ఆవలి తీరం ఎలా ఉంటుందో చూడబోతున్నానని అప్పుడు నాకేం తెలుసు. అంగడి దాటిపోయింది. నాన్న ఒక పెద్ద బంగళాకి తీసుకొచ్చాడు. అక్కడా జరుగుతోంది డబ్బున్నవాళ్ల పండగ. ఆ ఆడంబరాన్ని నా పేదరికం బీదచూపులు చూస్తోంది. మా నాన్న నన్ను ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళాడు. అది లక్ష్మీనరసయ్య అనబడే ఒక భూస్వామి ఇల్లు. వాళ్ళ ఇంటికి పొలానికి సంబంధించిన వడ్రంగం పనులు మా నాన్న చేస్తూ ఉంటాడు. నాకది అప్పుడప్పుడే ఊహ తెలిసే వయసు, పరిస్థితులు తెలియని మనస్సు. ఎవరితోనో నాన్న తనొచ్చినట్టు భూస్వామితో చెప్పమన్నాడు. అతను చెప్పడానికి వెళ్ళాడు. నాన్న ఎందుకొచ్చాడో తెలీదు, నన్నెందుకు తీసుకొచ్చాడో తెలీదు. నేను ఆ ఇంటి మూలమూలన కనబడే ఐశ్వర్యపు కాంతిని చూస్తూ నాన్నతో పాటు నిలబడి ఉన్నాను. ఎదురుగా మెట్లు. పైకెళ్ళాక రెండు వైపులా మెట్లు చీలిపోయాయి. ఆ లక్ష్మీనరసయ్య గంభీరంగా దిగి వస్తున్నాడు. మా నాన్న చేతులు తడవడం నా చేతికి తెలిసింది. ఆయన మొహంలో బేలచూపులు, నిస్సహాయత. భూస్వామి లక్ష్మీనరసయ్య మా దగ్గరికి వచ్చాడు. ఏం నాగలింగం, పండగ పూటేలా వచ్చావు అన్నాడు. పండగనే అన్నాడు మా నాన్న. ఆయన అర్థం కానట్లు చూశాడు. నాన్న అర్థమయ్యేలా చెప్పాడు. దీపావళి పండగ కదా, పిల్లలు ఏమన్నా కొనిపెట్టమని అడుగుతున్నారు. ఆయన అర్థమైనట్లు చూశాడు. గుమాస్తాని పిలిచి, నాగలింగాచారికి ఏమైనా ఇచ్చి పంపండి అన్నాడు. నాన్న కళ్ళల్లో సంతోషం. చేతులు జోడించి నమస్కరించాడు. అదంతా పూర్వం, కానీ అది నా జీవితంలో ఒక పర్వం.
సర్వం డబ్బుతోనే ముడిపడి ఉందన్న అక్షర సత్యాన్ని నేర్పిన జీవిత సత్యం ఆ వయసులోనే నాకు బోధపడింది. ఓహో, డబ్బుంటే అన్నీ ఉంటాయి. ఎవరైనా అడుగుతారు తప్ప ఎవర్నీ అడగాల్సిన అవసరం రాదు. డబ్బుంటే గౌరవం, డబ్బుంటే మర్యాద, డబ్బుంటేనే విలువ, డబ్బుంటేనే పండగ. ఆ రోజు ఆ విషయం నాకొక పాఠం. ఎలాగైనా డబ్బు సంపాదించాలన్న కాంక్ష బలపడటానికి అక్కడే నాలో పునాది పడింది. బాగా డబ్బు సంపాదించాలి, నన్నందరూ మెచ్చుకుంటూ ఉంటే, పొగుడుతూ ఉంటే, చూడు నాన్న నేను డబ్బు సంపాదించాను అని గర్వంగా చెప్పుకోవచ్చని ఆ సంఘటన ఆనాడు నా పసి మనసులో బీజం వేసింది. ధనం మూలం ఇదం జగత్. దీపావళి పేదల పండుగ కాదు, పెద్దవాళ్ల పండుగ అనే చాప్టర్ సమాప్తం. నేటికి brahmanandam గారి జీవిత చరిత్రని ఇక్కడితో ముగిస్తున్నానండి. నేను చదివిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు మాత్రం కామెంట్స్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. అది నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. మళ్ళీ తరువాయి భాగంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.